జంగారెడ్డిగూడెం బగత్ సింగ్ సెంటర్లో స్వర్గీయ చెరుకూరు సుందరం జ్ఞాపకార్థం చలివేంద్రం ప్రారంభం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో స్వర్గీయ చెరుకూరు సుందరం రెండో వర్ధంతి సందర్భంగా బగత్ సింగ్ సెంటర్ నందు బగత్ సింగ్ సేవా సంస్థ అధ్యక్షుడు చెరుకూరు శ్రీధర్ ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రాన్ని చింతలపూడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చెరుకూరు శ్రీధర్ మాట్లాడుతూ 1982లో మా నాన్నగారు అయినటువంటి చెరుకూరు సుందరం బగత్ సింగ్ సేవా సంస్థను ప్రారంభించారని, ఆనాటి నుండి ఈనాటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, చెరుకూరు సుందరం అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ బగత్ సింగ్! జోహార్ బగత్ సింగ్! సుందరం గారు, జోహార్ కామ్రేడ్ సుందరం గారు, జోహార్ కామ్రేడ్ సుందరం గారు, జోహార్ కామ్రేడ్ సుందరం గారు, జోహార్ కామ్రేడ్ సుందరం గారు.
మరి చనిపోయి 2 సంవత్సరాలు అయింది. ఆయన్ని స్మరించుకుంటూ ఆయన జ్ఞాపకార్థం మరి ఇక్కడ బగత్ సింగ్ సెంటర్లో చలివేంద్రం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మా తండ్రి అయినటువంటి చెరుకూరు సుందరం గారు 1982లో బగత్ సింగ్ సేవా సంఘం స్థాపించి మరి అప్పటి నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మరి బగత్ సింగ్ సేవా సంఘం తరపు నుంచి మరి కైలాస రథం, అలాగే ఫ్రీజర్ బాక్సులు, ఒక అంబులెన్స్ ఏర్పాటు చేసి ఈ మెట్ట ప్రాంతంలో అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మీ అందరికీ కూడా సుపరిచితులు. మరి ఆయన్ని స్మరించుకుంటూ ఈ రోజు ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం నాకు ఎంతో ఆనందదాయకం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ముందు ముందు కూడా మా బగత్ సింగ్ సేవా సంఘం తరపు నుంచి ఈ అప్లాండ్ ఏరియాలో మా తరపున సేవా కార్యక్రమాలు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా మరి ఆయనకు కూడా మరి జోహార్లు తెలుపుతూ, మరి అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా, నా సహోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.